మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డిసెంబర్ మాసం 2025 సంవత్సరం చివరికి వచ్చేసాము. తులారాశి వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉండబోతుంది? ప్రత్యేకంగా యోగాలు ఏమన్నా వరించబోతున్నాయా, లేదంటే కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉండబోతున్నాయా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల అంతా కూడా తులారాశి వాళ్ళు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. తులారాశి వారికి ఈ మాసంలో సూర్యుడి యొక్క గమనం అంటే సూర్యుడి యొక్క గమనం వచ్చేసి తులారాశి వారికి రెండవ స్థానంలో గమనం అవుతూ ఉంటుంది. అయితే రెండవ స్థానం తులారాశి వారికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి స్థానం అని చెప్పుకోవచ్చు. అలాగే శని ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి కేంద్రంలో ఆరవ స్థానంలో శని సంచరిస్తున్నాడు కాబట్టి తులారాశి వారికి శని బాగా ఉన్నాడు. అలాగే సూర్యుడు అంటే రవి అనేటటువంటిది రెండవ స్థానంలో బాగా లేదు కాబట్టి రెండవ స్థానంలో ఉండడం కారణం చేత వీళ్ళకి ఏంటి అంటే కనుక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబం పట్ల ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య వైరములు ఎక్కువగా ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మాసంలో, ఈ యొక్క డిసెంబర్ నెలలో రవితో అంటే సూర్యుడితో కుజుడు ప్లస్ శుక్రుడు రెండూ కూడా కలిసి ఉన్నటువంటి గ్రహాలు కాబట్టి రెండవ స్థానంలో అంటే వీళ్ళ యొక్క తులారాశికి ముందు స్థానంలో ఉన్నటువంటివి ఈ మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి వచ్చేటటువంటి ఇబ్బందులు ఏమిటి అంటే వైవాహిక పరంగా ఇబ్బందులు, భార్యతో ఇబ్బందులు, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, వివాహముకి ఆటంకాలు, వివాహం కావలసినటువంటి వారికి ఇంకా ఆలస్యం కావడము, అలాగే ఆరోగ్య సమస్యలు రావడము, ఈ రకమైనటువంటి ఇబ్బందులతో ఈ మాసము, ఈ డిసెంబర్ నెల వీళ్ళు ఇబ్బందులు పడేటటువంటి అవకాశము చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. శని ఆరవ స్థానంలో ఉన్నాడు. శని ఆరవ స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక వీళ్ళు ఇలాంటి ఇబ్బందులు పడినప్పటికీ కూడా తొందరగా పరిష్కరించుకోవడానికి ధైర్యము, సాహసాలు ఎక్కువగా ప్రదర్శించబడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకు ధైర్యం జోడవుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని కూడా ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో చేస్తారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని అధిగమించేటటువంటి అవకాశము శని ద్వారా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి జాతకంలో రవి బాగా లేడు, శని బాగానే ఉన్నాడు. తద్వారా వీళ్ళకి ఇంకోటి ఏంటి అంటే కనుక పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి వారు కావచ్చు, లేదా విదేశాల్లో స్థిరపడదాము, లేదా చదువుకుందాము, ఉద్యోగం కోసం వెళదాము అనుకునేటటువంటి జాతకులు తప్పకుండా తులారాశి వారు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళేటటువంటి యోగాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయండి. అలాగే వీళ్ళు జీవితంలో ఎంత ఉన్నప్పటికీ కూడా, ఎంత పైకెదిగినా కూడా డౌన్ టు ఎర్త్ ఉండేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు ఈ తులారాశి వారు. తులారాశి వారికి ముఖ్యంగా న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే న్యాయ వ్యవస్థలో ఎక్కువగా చిక్కుకునేటటువంటి అవకాశాలు, అలాగే ఇబ్బందులు వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళు నిక్కచ్చిగా ఉండేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళకు ఏకాగ్రత, చిత్తశుద్ధి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారికి ఏమిటి అని అంటే కనుక సుదూర ప్రయాణాలు చేయాలన్నా, దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా వీళ్ళకు చాలా ఇష్టమవుతూ ఉంటుంది. అంటే వీళ్ళకు లాంగ్ జర్నీస్ చాలా ఇష్టమవుతూ ఉంటాయి. అలాగే దేవుడి పట్ల మంచి భక్తి విశ్వాసం కలిగినటువంటి వారుగాను, అలాగే కుటుంబం పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉన్నటువంటి వారుగాను, తల్లిదండ్రులను చాలా ప్రేమగా చూసుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వారుగాను వీళ్ళు జీవితంలో రాణించేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు జీవితంలో ఒక 30 సంవత్సరాల వరకు స్థిరపడేటటువంటి అవకాశం కనిపించట్లేదు. 30 సంవత్సరాలు దాటిన తర్వాత జీవితంలో స్థిరపడడం కానీ, ఆస్తులు కొనుగోలు చేసుకోవడం కావచ్చు, లేదా బిజినెస్లు చేయడం కావచ్చు, వ్యాపారాలు చేయడం కావచ్చు, లేదా ఏదైనా వృత్తి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ వీళ్ళు ఏదో ఒక దాంట్లో చేరడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం తులారాశి వారికి ఏర్పడుతుందండి.
సో ప్రస్తుత కాలంలో అయితే ఈ రిస్క్ తీసుకునే కేపబిలిటీ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేస్తే మంచిదంటారా? కొత్తగా ఏదన్నా పర్వాలేదు ముందుకు వెళ్ళిపోదాం, ఏదైతే అదైన తర్వాత చూసుకుందాం అనే మైండ్ సెట్ తీసేస్తేనే బెటర్.
ముఖ్యంగా తులారాశి వారికి రిస్కులు చేయడం అంటే చాలా ఇష్టం ఉంటుందండి. వాళ్ళు ఏంటి అని అంటే కనుక ఏదైతే వద్దు అని అంటామో అదే ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే రిస్కులు ఎక్కువగా చేసేటటువంటి అవకాశము, ముఖ్యంగా ఏదైతే మనం వద్దు అనుకుంటామో అలాంటి దాంట్లోనే వీళ్ళు వెళ్ళడము వీళ్ళకి ఎక్కువగా అలవాటు అవుతూ ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి ఏంటి అంటే అదే సక్సెస్గా మారి వీళ్ళ జీవితాన్ని నిలదొక్కునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మిస్ఫైర్ అయ్యేటటువంటి అవకాశం, అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, పక్క వాళ్ళ సలహాలు తీసుకోవడం కానీ, ఎవరో అనుకున్నది వీళ్ళు ఆచరించడం కానీ, ఇలాంటివి కొన్ని అనుకోనటువంటి సందర్భాల్లో మిస్ఫైర్ అవుతుంటుంది. మ్యాక్సిమం వీళ్ళు ఎలాంటి రిస్క్ తీసుకున్నా, ఎలాంటి నైపుణ్యం కలిగినటువంటి వారైనా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు తులారాశి వారి యొక్క జాతకంలో స్పష్టంగా ఏర్పడతాయండి.
ప్రస్తుతం అయితే కాస్త ఇబ్బందికర పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో రికవర్ అవడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారా మళ్ళీ మంచి గ్రహస్థితి రావడానికి?
అవునండి. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి మాసం ప్రకారము తులారాశి వారికి ఈ డిసెంబర్ మాసం అనేటటువంటిది అనుకూలంగా లేదు. మళ్ళీ జనవరి మాసంలో ఆ యొక్క సూర్యుడి యొక్క గమనం ప్రకారము ఆయా మాసంలో ఏ రకంగా ఉంటుందనేటట్టు ఆ మాసంలోనే మనం మాట్లాడాలి. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏంటంటే తులారాశి వారికి ఈ డిసెంబర్ మాసం మాత్రమే ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తు ముందే తెలిసిపోయింది అనుకోండి, దానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే ఎగ్జాంపుల్గా నాకు రేపు ఏం జరుగుతుందో తెలుసుకున్నప్పుడు నేను ఈరోజు ఇలా ఉండను. రేపు ఏం జరుగుతుందో నాకు తెలిసిన తర్వాత నా బిహేవియర్ మారిపోతుంది, నాలో చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. రేపు ఇలా జరుగుతుంది కదా, మనం ఈ రోజు నుంచే ఇలా ఉండాలి అనేటటువంటి తత్వాలు మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఏ మాసానికి ఆ మాసమే ప్రత్యేకత. కాబట్టి ఈ మాసంలో వీళ్లకు రవి అనుకూలంగా లేడు, అలాగే సూర్యుడు అనుకూలంగా లేడు, శని అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మనకు పెద్ద ప్రభావం ఏమీ ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క తులారాశి వారికి నార్మల్ స్థానంలోనే ఉంటాయండి.
గురుగారు, ప్రస్తుత కాలంలో అయితే ప్రధాన సమస్యలు మనం చూసుకున్నట్లయితే ఎంత సంపాదించినా కూడా డబ్బులు అసలు రూపాయి చేతులు నిలవట్లేదు.
అవునండి,
అలాగే మేం పడిన కష్టానికి ప్రతిఫలం దక్కట్లేదు.
అవును,
ఎవరు చూసినా ఇదే మాట్లాడుతుంటారు. మరి దీని పరిష్కారం ఏంటి? కామన్గా రెమెడీ చాలామంది ఎన్నో చోట్ల పూజలు చేసే ఉంటారు, అలసిపోయి ఉంటారు.
అవునండి.
మరి శాశ్వత సొల్యూషన్ ఏంటంటారు దీనికి?
నేను వీళ్ళకు ఒక క్షేత్రం గురించి చెప్తానండి. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం. ఎవరైతే తులారాశి వారు ఈ యొక్క రాశి గురించి చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటి అంటే, ఒక అద్భుతమైనటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం. అస్సాం గౌహతిలో ఈ క్షేత్రం అనేటటువంటిది కొలువుదీరినటువంటి క్షేత్రము. సాక్షాత్తు సతీదేవి యొక్క యోని భాగం పడినటువంటి క్షేత్రము. అక్కడ ముఖ్యంగా విశేషంగా దశమహావిద్యలు ఏర్పడినటువంటి క్షేత్రము. అక్కడికి వెళ్ళినంత మాత్రము చేత వాళ్ళ యొక్క సమస్త పాపములు, సమస్త దుఃఖములు తొలగిపోయి వాళ్ళ జన్మను ఆఫ్టర్ లైఫ్, బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మార్చుకునేటటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. ఈ డిసెంబర్ ఎండింగ్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ యాత్రను తీస్తున్నామండి. జీవితంలో తులారాశి వారికి ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, ఆర్థిక వ్యవహార పరంగా, రాజకీయ పరంగా ఏదైనా ఇబ్బందులు కలిగినటువంటి వారు ఉన్నారు అని అనుకుంటే నాతో పాటు పూజ చేసుకోవడానికి కామాఖ్యకు రండి. అక్కడికి రావడం ద్వారా మీరు ఆ క్షేత్రంలో అడుగుపెట్టినంత మాత్రం చేత సగం పాపాలు దూరం అయిపోతాయి. మిగతా సగ భాగం మనం ఎప్పుడైతే అక్కడ పూజాది క్రతువులు ఆచరిస్తామో, ప్రత్యేకంగా ఆ క్షేత్రంలోనే, ఆ ఆలయంలోనే అమ్మవారి ముందరే మనం యజ్ఞయాగాదులు చేసేటటువంటి మహద్భాగ్యము ఆ తల్లి నాకు కల్పించింది. కాబట్టి మీరు ఎవరైనా రావాలి అని అనుకుంటే అక్కడ ఇలాంటి తులారాశి వారు మేము చాలా రోజుల నుంచి ఇన్ని సమస్యలు పడుతున్నామండి, ఎన్ని జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది దగ్గరికి తిరిగినా నాకు సమస్యకు పరిష్కారం దొరకట్లేదు అని అనుకున్న ప్రతి ఒక్కరూ నా మీద నమ్మకం కాదు, అమ్మవారి మీద నమ్మకంతో రండి. అక్కడ మీరు చేసుకున్నటువంటి పూజా ఫలితము మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసి మీకు కాదు, లేదు, రాదు అనుకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా మీ జీవితంలోకి మీరు ఏదైతే మనసులో చాలామంది కొంతమంది సంతానం కావాలని వస్తారు, కొంతమంది బిజినెస్ బాగా నడవాలి అని వస్తూ ఉంటారు, మరి కొంతమంది నా జీవితంలో నా భార్యతో నాకు సఖ్యత ఏర్పడాలి, కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే దూరం అయిపోవాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు, మరి కొంత వివాహ సమస్యలతో బాధపడుతుంటారు. ఇలా మీ సమస్య ఏదైనా సరే తులారాశి వారు మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నారంటే చక్కగా కామాఖ్యకు వెళదాం రండి. అక్కడ ఆ కామాఖ్యలో తప్పకుండా అమ్మవారి సాన్నిధ్యంలో పూజాది క్రతువులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ రండి, ఈ యొక్క అమ్మవారి యొక్క సేవ చేసుకునేటటువంటి మహద్భాగ్యం మీకు కూడా కల్పిస్తాను. మోస్ట్ ఆఫ్ the తులారాశి వారికి ఎందుకు చెప్తున్నాను అని అంటే కనుక, జీవితంలో తులారాశి వారు చాలా కష్టాలు అనుభవించారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక నుంచైనా, కొత్త సంవత్సరం నుంచైనా ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఈ మాసంలో, ఈ నెలలో వాళ్ళను ఈ యొక్క కామాఖ్య అమ్మవారి క్షేత్రానికి తీసుకుని వెళ్ళి పూజ చేయించి తీసుకొస్తాను. తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో వాళ్ళే నిర్ణయించుకుంటారు.
తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ మాసం ఎటువంటి స్థితిగతులు ఉండిపోతున్నాయో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.